Hi friends, welcome to my channel comedy king Nagaraju మాట్లాడుతున్నాను. ఈరోజు మహబూబ్ నగర్కి షూటింగ్కి వచ్చానండి. ఇప్పుడు మీకు షూటింగ్ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తప్పకుండా చూడండి. తర్వాత మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. Okay friends.
కన్నవారిని కాదనుకున్నా, కట్టుబట్టతో నిన్ను చేరుకున్నా, తల్లి యాది కొచ్చెనాదా, కన్నవారిని కాదనుకున్నా.
అట్లా అనరా. అరే తమ్ముడు ఇట్లాను. ఆ.
బొమ్మ సాటున గువ్వలు చూడు, తలుసుకోవు తల్లిగా ఆడరావే సిలకలాట తలుసుకో.
అనిల్ చూడు. రోల్
కన్నవారిని కాదనుకున్నా, కట్టుబట్ట.
చూశారు కదా ఫ్రెండ్స్ షూటింగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మళ్ళీ పోస్ట్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.